ఈ పహల్గాం సంఘటన తర్వాత భారతదేశానికి పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు చాలా పెరిగినాయి. అయితే భారతదేశం యుద్ధం ప్రకటిస్తుంది, వాళ్ళ మీద దాడి చేస్తుంది అని చెప్పేసి అందరూ అనుకుంటా ఉన్నారు. మరి ఏం జరుగుతుందో వేచి ఉండాల్సి ఉంది. కాకపోతే భారతదేశం కూడా ఏం చేస్తూ ఉందంటే అన్ని దేశాల మద్దతు కూడగట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అంటే మనకు జరిగిన అన్యాయాన్ని అందరికీ చెప్పి ఇది తప్పు అన్న విధంగా చెప్తా ఉంది. ఒకవేళ ఏదైనా సంఘటన జరిగితే వీళ్ళ సపోర్ట్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంది. ఈ పరిస్థితుల్లో అమెరికా మొదట ఏం చెప్పింది అంటే మేము భారతదేశానికి పూర్తి మద్దతు ఇస్తామని చెప్పాడు ట్రంప్. తర్వాత చూస్తే అక్కడ ఉన్న ఉపరాష్ట్రపతి అంటే ఉప ఏమంటుంది దాన్ని వైస్ ప్రెసిడెంట్, ఆయన ఏం చేశాడు, ఇండియా పర్యటనకు వచ్చాడు. అదే టైంలో ఆయన ఇక్కడ ఉన్నప్పుడే జరిగింది ఇదంతా కూడా. సో మరి ఆయన ఇక్కడికి వచ్చాడు, చాలాసేపు చాలా రోజులు ఉన్నాడు ఇక్కడ, ఇక్కడి నుంచి వెళ్ళిండు. వెళ్ళిన తర్వాత ఏమైంది, కుక్కతో కొంకర. అమెరికా సిద్ధాంతమే కుక్కతో కొంకర, ద్రోహం, వెన్నుపోటు. ఇప్పుడు అతను ఏమని చెప్తా ఉన్నాడు, భారత్ సంయమనం పాటించాల్సిన అవసరం ఉంది, యుద్ధానికి వెళ్ళకూడదు అన్నట్టుగానే ఆయన మాట్లాడాడు. అంటే ఈ యుద్ధానికి మేము మద్దతు ఇవ్వమన్నట్టుగానే చెప్పాడు. సంయమనం అంటే అర్థమైంది, మీరు యుద్ధం చేయకండి. అలాగే పాకిస్తాన్కి హితబోధలు చేస్తూ ఉన్నారు. పాకిస్తాన్ టెర్రరిజంలోకి రావటానికి, భారతదేశానికి వ్యతిరేకంగా ఓవరాల్గా ప్రపంచంలో ఉగ్రవాదం పెరగడానికి కారణమే అమెరికా. ఈరోజు అమెరికా నుంచి మనం పాజిటివ్గా ఏదో ఎక్స్పెక్ట్ చేస్తాం, మోడీ గారు వచ్చారు, ట్రంప్ గారు సెకండ్ ఇచ్చారు కాబట్టి చేస్తారా అంటే అటువంటివి ఏమీ జరగవు. అమెరికా ద్రోహ బుద్ధి, కుక్కతో కొంకర అనేది భారతదేశానికి ఎప్పటికీ ప్రమాదకరమే. ఎప్పుడు అమెరికా నమ్ముకుని ఏ పని కూడా చేయకూడదు. సో ఈరోజు వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా చెప్పింది కూడా అదే, మీరు సంయమనం పాటించండి, మేము మీకు సపోర్ట్ చెయ్యం, సో మమ్మల్ని నమ్మితే మాత్రం మీరు మునిగిపోతారని చెప్తా ఉన్నాడు. ఇది నమ్మకూడదు అని అందరికీ తెలుసు. సో నమ్మే ప్రయత్నం కూడా చేయకూడదు, ఇది ప్రమాదకరం. Thank you very much.